నమస్కారం సురేష్ బాబు గారు.
నమస్కారం అండి వసుంధర గారు.
సురేష్ బాబు గారు, మనం వృశ్చిక రాశి వారిని చూసినట్లయితే గనక ఈ రెండు వేల ఇరవై ఐదులో వారికి ఎలా ఉండబోతుంది? ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై మూడు వీళ్ళంతా కూడా మనం అర్ధాష్టమ శని నుంచి వీళ్ళు కొంచెం ఇబ్బందులు పడుతూ ఉన్నారు కదండి. మరి ఈ రెండు వేల ఇరవై ఐదులో ఈ అర్ధాష్టమ శని కంప్లీట్ అయ్యే అవకాశం ఏమైనా ఉందా? అదేవిధంగా ఈ రెండు వేల ఇరవై ఐదులో అన్ని రాశుల వారికి కూడా బాగుంది అని మీరు చెప్తూనే ఉన్నారు కదా ప్రతి ఒక్క రాశిలో కూడా. మరి వీరికి ముఖ్యంగా ఎలా ఉండబోతుంది? అంటే వాళ్ళు ఉన్నటువంటి ఇబ్బందుల్లోంచి బయటపడి సంతోషంగా ఆనందంగా ఉండే అవకాశం ఉందంటారు?
వసుంధర గారు చాలా మంచి క్వశ్చన్ అండి. అందులోనూ మీరు చక్కగా ఒక పాయింట్ కూడా రైజ్ చేశారు. మనకి లాస్ట్ టైం సూర్యగ్రహణం కన్య రాశిలో జరిగింది, అందులో హస్తా నక్షత్రంలో కూడా జరిగింది.
అవును
ఆ దాని యొక్క ఇంపాక్ట్ వాళ్ళకి కొంతమంది మీద ఖచ్చితంగా పడి ఉంటుందండి. నాకు ఫోన్ కాల్స్ కూడా వచ్చిన వాళ్ళు నేను ట్రేస్ అవుట్ చేస్తే ఏ నక్షత్రం ఏంటని కన్య రాశి వాళ్ళు కూడా ఉన్నారండి, అందులో ఇబ్బంది పడిన వాళ్ళు. అయితే మీరు అడిగినట్టుగా ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించి ఈ రాశి వాళ్ళకి ఎలా ఉందో మనం చూద్దాం. మనం ఫస్ట్ వచ్చేటప్పటికి అసలు జ్యోతిష శాస్త్రం నమ్మొచ్చా నమ్మకూడదా, ఇది ఒక ఉపయోగం ఉందా లేదా అని ఒక బేసిక్ క్వశ్చన్ అందరికీ ఉంటుందండి. సో దాని గురించి మనం ఏం చెప్తారంటే మహర్షులు, మనిషి పుట్టిన తర్వాత నాలుగే నాలుగు ముఖ్యమైన పనులు ఉంటాయండి. అవి ఏంటంటే ధర్మము, అర్థము, కామము, మోక్షము. ఎవరు ఏ పని చేసినా ఈ నాలుగు చుట్టూ తిరుగుతూ ఉంటారు. సోలు భూమి మీదకి వచ్చిన దగ్గర నుంచి మళ్ళీ నిష్క్రమించే వరకు ఈ మనిషి యొక్క ఎక్స్పీరియన్స్ వీటి మధ్య అవుతూ ఉంటుందన్నమాట. అయితే వీటిని సాధించే క్రమంలో చాలా ప్రతికూల పరిస్థితులు, తర్వాత ఎన్నో అవమానాలు, ఎన్నో ఆటంకాలు ఎదురవుతాయి అన్నమాట. అవి ఏంటి అని మనం తెలుసుకోగలిగితే వాటిని నుంచి తప్పించుకోగలగటానికి ఒక ఉపాయాలు, చిట్కాలు అవన్నీ చెప్పారు. అయితే అది ఎలా తెలుస్తుంది, ఎవరు చెప్తారంటే జ్యోతిష శాస్త్రం ద్వారా అవి చెప్పబడినాయి అనమాట. ఇవన్నీ జ్యోతిష శాస్త్రంలో నిగాఢంగా పెట్టారు. అందుకని జ్యోతిష శాస్త్రాన్ని వేదాంగాలు, వేదాలలో ఒక భాగానిగా చేసి ఈ వేదాలు జరిగిన మంత్రాలు ఎప్పుడు చదవాలి, ఏ హోమాలు ఎప్పుడు చేయాలి, ఏ టైంకి చేస్తే దేవతలు మనకి అనుకూలిస్తారు, ఏ టైంలో ఏ పని చేస్తే మనకున్న ఆటంకాలు పోతాయి అనే దానికి ఈ జ్యోతిష ద్వారా తెలుసుకొని ఈ వేదాలని మంత్రాలు చేయటం కానివ్వండి, హోమాలు చేయటం కానీ చేసేవాళ్ళు. అలానే మనకి తిరుపతిలో కూడాను ఫస్ట్ వెంకటేశ్వర స్వామికి పంచాంగ శ్రవణం వినిపిస్తారండి. ఎందుకంటే దేవతల దగ్గర నుంచి ఏమైనా మన ఇద్దరం మాట్లాడుకుంటున్నా కానివ్వండి, మీరు నేను మాట్లాడుకో మాట్లాడుకునేది నేను లక్కీ, మీరు లక్కీ. ఎందుకంటే ఈ పవిత్రమైన జ్ఞానాన్ని తెలుసుకుంటున్నాం. అంతేకాదండి, మనం మాట్లాడుకుంటే నేచర్ కూడా ఉంటుందండి.
అవును
చెట్లు ఉంటాయి, పుట్లు ఉంటాయి, తర్వాత ఎన్నో మనకు కనపడని వస్తువులు చాలా ఉంటాయి. అవి కూడా విని సంతోషిస్తూ ఉంటాయి. అవి కూడా భూమి మీద పుట్టుంటాయి కదండి, వాటి మీద కూడా గ్రహాల యొక్క ప్రభావం ఉంటుంది అనమాట. అందుకని ప్రతి ఒక్కళ్ళు అందులోని పర్టికులర్గా రెండు వేల ఇరవై ఇరవై ఐదుకి సంబంధించి ఒక ఇయర్లీ ఒకసారి అట్లీస్ట్ మన మొత్తం ఒక క్యాలెండర్ లాగా ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ మనం చూసి మనకి ఎలా ఉందో తెలుసుకొని, ఆలోచించుకొని, అర్థం చేసుకొని, అలానే దానికి సంబంధించిన పరిహారాలు ఏంటి, చిట్కా ఎలా అయితే దీన్ని మనం చేస్తామనేది తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. మనకి ఇంగ్లీష్లో ఒక మాట చెప్తారండి, awareness is the key to success అంట. సక్సెస్ కావాలనుకునే వాళ్ళకి తెలుసుకొని ఉండాలంట.
అవును
ఏం తెలుసుకోవాలి? మీ జాతకం తెలుసుకోవాలి. మీ జాతకంలో గ్రహాలు మీకు ఏమేమి ఇండికేషన్ ఇస్తున్నాయి, ఎక్కడైతే పాజిటివ్గా ఉందో ఎనర్జీని అక్కడ స్పెండ్ చేయాలి, ఎక్కడైతే అబ్స్టాకల్స్ ఉన్నాయో అక్కడ మనం రెడ్ లైన్ గీసి జాగ్రత్తగా పెట్టుకోవడం అనేది ఇంపార్టెంట్ అనమాట. ఇలా తెలుసుకోవటమే సగం రెమెడీ. అందుకని చెప్పేసి ఇది తెలుసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కళ్ళ గురించి కూడా ఇరవై ఇరవై ఐదు సంబంధం సంబంధించిన రాశి ఫలాలు ఎలా ఉన్నాయో మనం చూద్దాం. వసుంధర గారు, మనం వృశ్చిక రాశి కనుక చూసుకుంటే మీరు ఇందాక చక్కగా పాయింట్ అవుట్ చేసినట్లు వీళ్ళు అర్ధాష్టమ శనితో బాధపడుతూ ఉన్నారండి. సో ఈ సంవత్సరం ఇరవై ఇరవై ఐదులో వీళ్ళకి నాలుగు గ్రహాలు చేంజెస్ ఉన్నాయండి. ఒక గ్రహం అందులోనే శని కూడా చేంజ్ అవుతుంది. ఫస్ట్ శని చేంజ్ అవుతున్నారు, తర్వాత గురువు, తర్వాత రాహుకేతులు చేంజ్ అవుతుందన్నమాట. ఈ చేంజెస్ వల్ల వీళ్ళకి చాలా ఉపయోగం జరుగుతుంది అనమాట. ఇప్పటిదాకా పడిన బాధలన్నీ పోయేసి నిదానంగా ఇక్కడి నుంచి అన్ని బాధల నుంచి బయటకు చేంజ్ చేసుకుని వచ్చే అవకాశం చాలా ఎక్కువ అనమాట. అందులో పర్టికులర్గా మీరు అడిగిన విధంగా కనుక చూసుకుంటే అర్ధాష్టమి శని గురించి ఎవరైతే బాధపడుతూ ఉన్నారో ఆ దాని నుంచి బయటపడి ఒక మంచి హ్యాపీ లైఫ్తోకి ఒక ఏమంటారు లైఫ్, హోప్ ఆఫ్ లైఫ్ అన్నట్లుగా ఒక ఆశ వైపు చక్కగా పరుగులు పెట్టేసి జీవితం మళ్ళా ఏమంటారండి మళ్ళీ నార్మల్కి వచ్చే అవకాశం చాలా చాలా ఎక్కువగా ఉందండి. ఈ టైంలో ఒక మంచి జరగబోతుంది వీళ్ళకి ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు అనమాట ఖచ్చితంగా. సో మనం డీటెయిల్స్ చూద్దామండి. ఇందులో మనకు వృశ్చిక రాశి కనుక చూసుకుంటే వీళ్ళకి విశాఖ నాలుగో పాదము, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, తర్వాత జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కలిసిన వాళ్ళంతా వృశ్చిక రాశి వస్తారని మనం చెప్పుకోవాలి. అయితే ఈ వృశ్చిక రాశి వాళ్ళకి మనం పేరు బలం కనుక చూసుకుంటే వీళ్ళకి తో నా నీ ను నేనో యా ఈ యు ఈ అక్షరాలు లేదంటే మోరాల సి సౌండ్తో ఉన్న పేర్లంతా కూడా మనకి వృశ్చిక రాశి వస్తారని మనం చెప్పుకోవాలి. తర్వాత వీళ్ళకి గ్రహ సంచారం కనుక చూసుకుంటే శని వీళ్ళకి మే మీన రాశిలోకి ఎంటర్ అవుతున్నారండి. గురువు వచ్చేటప్పుడు మిథున రాశిలోకి ఎంటర్ అవుతున్నారు. తర్వాత రాహుకేతులు వచ్చేటప్పటికి రాహు వచ్చేటప్పటికి కుంభంలోకి, తర్వాత కేతు వచ్చేటప్పటికి సింహరాశిలోకి ఎంటర్ అవుతూ ఉన్నారండి. డేట్లు వరుసగా వచ్చేటప్పటికి శని వచ్చేటప్పటికి మార్చి ఇరవై తొమ్మిదిన, గురువు వచ్చేటప్పటికి మే ఫోర్టీన్త్న, మే ఎయిటీన్త్న రాహుకేతులు కూడాను షిఫ్ట్ అవుతున్నారు. ఈ చేంజెస్తో ప్రతి ఒక్కళ్ళకి మే ముందు మే తర్వాత ఎలా ఉంటుందనేది లైఫ్లో చాలా డైనమిక్గా చేంజెస్ ఉంటాయండి, చాలా ఎక్కువగా చేంజెస్ ఉంటాయి. అందులోనే కొంతమందికి పాజిటివ్గా ఉంటాయి, కొంతమంది నెగిటివ్గా చేంజెస్ ఉంటాయి.
నెగిటివ్గా ఉంటుంది.
అయితే మనకి వృశ్చిక రాశి వాళ్ళకి ఓవరాల్గా చూసుకుంటే చేంజెస్ పాజిటివ్ సైడ్లో ఉంటాయండి. ఇది ఒక హ్యాపీ న్యూస్ వాళ్ళకి. అదేంటో మనం చూద్దాం. ఫస్ట్ మనం కనుక చెప్పుకుంటే సూక్ష్మంగా కనుక చెప్పుకోగలిగితే వీళ్ళకి గురువు భోగాన్ని తీసుకొస్తున్నాడండి, చాలా భోగప్రదంగా ఉంటుంది. అలానే ఇప్పటిదాకా వీళ్ళకి వైఫ్ తోటి లేదంటే హస్బెండ్ తోటి లేదంటే ఇంటితో బంధువులతో ఉన్న గొడవల నుంచి ధనానికి సంబంధించిన విషయంలో ఇప్పటిదాకా వీళ్ళు హ్యాపీనెస్ సంతోషంగా లేని విషయాల్లో నుంచి దుఃఖపడుతూ బాధపడుతున్న విషయాల్లో నుంచి బయటపడతారండి. ఇది రెండో పెద్ద రిలీఫ్ అని మనం చెప్పుకోవాలన్నమాట. అయితే నాలుగు ఐదు ఉండటం వల్ల టెన్త్ హౌస్లో ఉండటం వల్ల ఏమవుతుందంటే అండి కెరియర్లో కొంచెం ప్రాబ్లం ఉండేసి పిల్లలతో కొంచెం గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఒక రకంగా చూస్తుంటే వీళ్ళకి వచ్చే రిలీఫ్ చాలా పెద్దదండి, వచ్చే ప్రాబ్లం చాలా చిన్నదని మనం చెప్పుకోవాలన్నమాట.
ఓకే, చిన్నది.
మనకి శని ఏమవుతుందంటేనండి ఇప్పుడు వచ్చేటప్పటికి వీళ్ళకి పనులు జరుగుతూ ఉంటాయి కానీ అప్పుడప్పుడు ఆటంకాలు వస్తుంటాయి. అది అది ఒక శని తీసుకొచ్చే మార్పు అంటే ఇప్పటిదాకా శని వల్ల చాలా ఇబ్బందులు పడ్డారు. ఇంట్లో ధనం వల్ల, తర్వాత గొడవలు, భార్యాభర్తల మధ్య సత్సంబంధాలు పోవటము, చాలా ఇబ్బందులు ఫేస్ అన్ని చేశారు. అవన్నీ పోయేసి శని వీళ్ళకి మంచి అర్ధాష్టమ శని వదిలిపెట్టేసి ఫిఫ్త్ హౌస్ కోసం అంటే ఎప్పుడైతే ఫిఫ్త్ హౌస్కి రావడంతో వీళ్ళకి ప్రాబ్లమ్స్ ఉంటాయండి హండ్రెడ్ పర్సెంట్ పోతే ఆ ప్రాబ్లమ్స్ పడితే ఇవి చిన్న చిన్న ప్రాబ్లమ్స్. ఇక్కడ వీళ్ళు ఏం చేస్తారంటేనండి వీళ్ళకంటే తక్కువ స్టేటస్ ఉన్న వాళ్ళతో పరిచయాలు పెంచుకోవటం, తర్వాత ఫ్రెండ్షిప్ చేయటం ఎక్కువ చేస్తుంటే ఇది ఒకటి రాదు.
చిన్న చిన్నవి
రెండోది ఏం చెప్పుకుంటారంటే వీళ్ళకి తోబుట్టువులతోటి గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. తర్వాత ఏదైనా కనుక కార్య పని కనుక చేస్తే వన్ షాట్లో వాళ్ళకి రిజల్ట్ రాదు, కొంచెం సెట్ బ్యాక్స్ పడుతూ ఏదైనా డిస్టర్బెన్స్, చిన్న చిన్న డిస్టర్బెన్స్ వచ్చేసి నెమ్మదిగా పని అవుతుందండి మీరు చెప్పుకోవాలన్నమాట.
కొంచెం నెమ్మదిగా అవుతుంది,
ఈ ప్రకారం కనుక చూసుకుంటే శని వీళ్ళకి చాలా రిలీఫ్ వచ్చేసి చక్కటిగా కొంచెం ఇబ్బందులు ఇస్తున్నారు చెప్పుకోవాలన్నమాట. తర్వాత గురువు కనుక చూసుకుంటే మే ఎయిటీన్త్ వరకు వీళ్ళకి సెవెంత్ హౌస్లో ఉండేసి చాలా చక్కగా వీళ్ళకి సపోర్ట్ చేస్తున్నారండి. ఏ విధంగా అంటే రాజదర్శనం, ఆరోగ్యం, గాంభీర్య గాత్ర పోషణం, అభిష్ట కార్యసిద్ధి, మంత్రసిద్ధి అని చెప్పేసి మనకి చెప్తూ ఉంటారు సంస్కృతంలో. ఇదేమవుతుందంటే అండి, ఈ టైంలో వీళ్ళు గవర్నమెంట్ అఫీషియల్స్ని కలవటము, లేదంటే హైఫై అఫీషియల్స్ వీళ్ళ బాసులను కలవటం, అలాంటి వాళ్ళని కలిసి కలిసి వాళ్ళని ఒప్పించుకొని చక్కగా వీళ్ళకి కావాల్సిన పనులు చేయించుకుంటారండి.
చేయించుకుంటారు,
ఇది ఒక పాజిటివ్. తర్వాత వాళ్ళ బాడీ లాంగ్వేజ్ అంతా చాలా డిగ్నిటీగా, హుందాగా బాగా ఉంటుందన్నమాట. ఆరోగ్యప్రదంగా ఉంటారు. అంతేకాకుండా ఈ టైంలో అభీష్ట కార్యసిద్ధి, ఇప్పటిదాకా కనుక ఏదైనా కనుక నెరవేరని పని కనుక ఉంటే ఈ టైంలో వాళ్ళకి నెరవేరుతుందండి.
నెరవేరుతుంది.
అందులోనూ వీళ్ళకి ఏప్రిల్లో చాలా బాగుంటుంది వీళ్ళకి. ఒక ఏప్రిల్ ఒక ఫార్టీ ఫైవ్ డేస్ వీళ్ళకి ఒక రాజయోగం అయితే ఖచ్చితంగా వస్తుందని మనం చెప్పుకోవాలి. ఎయిత్ హౌస్లో కూడా తర్వాత గురువు గారు ఎయిత్ హౌస్లోకి షిఫ్ట్ అవ్వడంతో వీళ్ళకి ఏమవుతుందంటేనండి, చోరాగ్ని నృపభీతిచ్చ గాత్ర గాంభీర్య నాశనం నిష్ఠూరం సాహసం అష్టమస్తే భవద్గురు అని చెప్పేసి మనకి శాస్త్రంలో చెప్తుంటారు. దీని బా దాని మీనింగ్ ఏంటంటేనండి, తర్వాత వీళ్ళకి ఏదైనా వస్తువులు పోగొట్టుకునే అవకాశం ఎక్కువగా ఉంది, చోర భీతి అంటారు అనమాట. లేదంటే అగ్ని ప్రమాదం జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. అంతేకాకుండా అంతకుముందు బాడీ లాంగ్వేజ్ వాళ్ళు మంచి డిగ్నిటీగా రాజరిక దర్పంగా ఉండేది, ఆ గంభీరత పోతుంది వీళ్ళకి.
ఓకే,
తర్వాత వీళ్ళకి కొంచెం నిష్ఠూరంగా మాట్లాడటం, కటువుగా మాట్లాడటము, తర్వాత వీళ్ళతో వచ్చేటప్పటికి కోపం గుంజుకునే అవకాశం ఎక్కువ కలిగే అవకాశం ఎక్కువగా ఉంది. ఏంటి బేసికల్గా వచ్చేటప్పటికి ఇంటర్ పర్సనల్ స్కిల్స్ అంటే పెద్ద ధనము వేరే విషయాలు డిస్టర్బ్ చేసే లేదు. ఈ విధమైన చెప్పుకున్న దోష ప్రాబ్లమ్స్ అయితే వీళ్ళకు ఉన్నాయన్నమాట.
ఉంటాయి.
తర్వాత రాహుని కనుక మనం చూసుకుంటే వీళ్ళకి ఫిఫ్త్ హౌస్ ఫోర్త్ హౌస్లో ఉండేసి మోడరేట్గా వీళ్ళకి రిజల్ట్ ఇస్తున్నారు. అంత బాగుందని చెప్పుకోలేము, అంత బాగలేదని కూడా చెప్పుకోవాలన్నమాట. ఒక యావరేజ్గా ఉంది.
న్యూట్రల్గా ఉంటుంది.
ఎలాంటి విషయాలంటే కొంచెం టయానికి భోజనం చేయకపోవటం, తర్వాత పెద్దవాళ్ళని కలిసి కలిసి అలాంటి వాళ్ళని కలిసే అవకాశం ఎక్కువ ఉంది, క్వైట్ ఫ్రీక్వెంట్గా జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. అందరిలో గౌరవం గౌరవింపబడటం, తర్వాత ఆర్థికంగా కూడాను మరీ అంత బాగుండదు కానీ ఓవరాల్గా ఉంటుంది, అంటే ఒక మోడరేట్గా ఉంటుందని మనం చెప్పుకోవాలి. అయితే వీళ్ళు మారుతూ ఉండండి. రాహు వీళ్ళకి ఫోర్త్ హౌస్లో ఎంటర్ అవుతున్నారు అనమాట. ఫోర్త్ హౌస్లో రాగానే ఏమవుతుందంటేనండి, స్త్రీల వల్ల భయం కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్రయాణాలు చేస్తే విఘ్నాలు ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. సో అలాంటి వాటికి సంబంధించిన విషయాల్లో బంధువుల ద్వారా కొంచెం వీళ్ళకి ప్రాబ్లమ్స్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉందనేసి ఈ రెండు గుర్తుంచుకోవాలన్నమాట. అంటే వీళ్ళకి ఏమవుతుందంటే రకరకాల ఆలోచనలు వచ్చేస్తున్నమాట. కాసేపు ఇచ్చేద్దాం, కాసేపు ఇచ్చేద్దాం, మైండ్ అనేది ఫిక్స్డ్గా లేకుండా number of projects, number of works ఎక్కువ చేద్దాం మనం ఫికిల్ మైండ్తో ఉండి ఎక్కువగా అత్యంత ఉత్సాహం చూపించే సిచ్యువేషన్ వీళ్ళకి వచ్చేస్తాను.
ఫికల్ మైండ్తో ఉంటారు.
అంటే బాధలన్నీ పోతున్నాయి, మనం ఏం చేసినా సెట్ అయిపోతుంది అని ఒక ఓవర్ కాన్ఫిడెన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. తద్వారా వీళ్ళు రాంగ్ డిసిషన్ తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంది. ఇదంతా రాహు వల్ల వస్తుందండి.
మరి మనం అంగగోచారం వైజ్ చూసుకున్నట్లయితే గనక వృశ్చిక రాశిలో నక్షత్రాల వైజ్ ఎలా ఉంటుంది? వాళ్ళకి ఇప్పుడు అర్ధాష్టమ శని నుంచి బయటపడిపోతున్నారు కాబట్టి ఏ నక్షత్రం వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి?
మనకి నక్షత్రం కనుక చూసుకుంటే విశాఖ నక్షత్రం కనుక ఫస్ట్ చూసుకుంటే వీళ్ళకి నాలుగు విషయాల్లో చాలా బాగుందండి. ఏ విషయాల్లో బాగుందంటే హెల్త్ పర్ఫెక్ట్గా ఉంటుంది. రెండోది ధనలాభం చాలా బాగుంటుంది. సర్వజన పూజ్యము, అందరి నుంచి అందులో నవంబర్ లాస్ట్ టూ మంత్స్లో ఒక వీళ్ళకి ఒక ప్రమోషన్ రావటం కానీ, ఒక అవార్డు రావటం కానీ, ఒక గుర్తింపు వచ్చేసి అందరూ అప్రిషియేట్ చేసే ఒక సిచ్యువేషన్ వీళ్ళకి వచ్చేసిందని చెప్పుకోవాలి. అదేవిధంగా ఈ సంవత్సరం అంతా వీళ్ళకి ధనానికి ఎట్టి పరిస్థితుల్లో లోపం ఉండదండి. చాలా చక్కగా సంపదలు అన్నిటికీ కావాల్సిన సంపదలు కానీ గో గో ధనానికి సంబంధించి కానీ చాలా బాగుంటుంది మనం చెప్పుకోవాలి. వీళ్ళకి రెండు విషయాల్లో చాలా ఛాలెంజింగ్గా ఉంటుంది. అంటే జూన్ ముందు హెల్త్ కాంప్లికేషన్స్ వస్తాయి. జూన్ తర్వాత వీళ్ళకి ఒక మరణ భయం అయితే పట్టుకుంటుందండి ఏదో ఒక సిచ్యువేషన్లో. ఈ రెండు వీళ్ళు గమనించుకోవాలి. తర్వాత అనురాధ నక్షత్రం వాళ్ళు కనుక చూసుకుంటే వీళ్ళకి నాలుగు విషయాల్లో చాలా బాగుంది. ఏ విషయాల్లో బాగుందంటే హెల్త్ బాగుంటుంది, ధనం బాగుంటుంది, అందరి నుంచి సుఖం బాగుంటుంది, సర్వజనుల చేత పూజ చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది, సంపదలు కూడా వచ్చేసి వీళ్ళకి పడతాయని చెప్పుకోవాలి. అయితే వీళ్ళకి రెండు ప్రాబ్లమ్స్ ఉంటాయండి అనురాధ నక్షత్రం వాళ్ళకి. ఒకటి దేహ పీడనం, రెండోది మరణ భయం. అది ఆగస్టు ట్వెల్త్ ముందు హెల్త్ కాంప్లికేషన్స్ ఉంటాయి. అంటే హెల్త్ దాని మూలానో లేదంటే ఏదైనా ఒక పని అనుకున్నది తలపెట్టింది కాక దాని ద్వారా అవమానంగా భావించబడేసి తద్వారా కూడా మరణానికి సంబంధించిన ఆలోచనలు ఎక్కువ ఆలోచించే అవకాశం ఎక్కువగా ఉంది. తర్వాత జ్యేష్ఠ నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళకి ఐదు విషయాలు చాలా బాగున్నాయండి. ఓకే, ఏ విషయం బాగుంది? ఫస్ట్ హెల్త్ బాగుంటుంది, అది కూడాను మనకి జూలై ట్వంటీ ఎయిత్ వరకు బాగుంటుంది. ఆ తర్వాత కొంచెం హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. వీళ్ళకి సర్వజన పూజ్యము, అందరి నుంచి చక్కగా గుర్తింపు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ ఇయర్ అంతా చాలా బాగుందండి వీళ్ళకి. అది కూడాను వీళ్ళకి కేతు వల్ల ఈ ప్రాబ్లం ఈ అవకాశం ఎక్కువ వస్తుంది అనమాట. తర్వాత మనకి సంతోషము, సంపద, సంతోషము ఇవి కూడా చాలా బాగుంటాయి. అయితే జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి ఉన్న ఒకే ఒక ప్రాబ్లం ఏంటంటే దేహ పీడనం, హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఇది కూడా ఇయర్ ఎండ్లో వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ ప్రకారంగా మనం చూసుకుంటే మనకు ఒక సెవెంటీ పర్సెంట్ వీళ్ళకి చాలా బాగుంది. ఓకే, ఒక at least sixty five to seventy percent చాలా బాగుంది. ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ పర్సెంటేజ్ కొంచెం ట్రబుల్సమ్గా ఉంది. ఇది కూడాను హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్, అనుకున్న పని కాకుండా డిమోటివేషన్ అయిపోయేసి డిప్రెషన్కి పోయే ఈ ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంది.
మరి ఈ అనుకున్న పనులు అవ్వాలన్నా లేదా వాళ్ళు హెల్త్ విషయంలో కొంచెం కేర్గా ఉండాలి అన్నా కూడా చిన్న చిన్న పరిహారాలు ఏమైనా తెలియజేస్తారా?
వీళ్ళకి మేజర్ రెండు పరిహారాలు చేసుకోవాలండి ప్రతి ఒక్కళ్ళు. ఒకటి, వీళ్ళకి మరణానికి సంబంధించిన ఆలోచన వస్తూ మరణ భయంతో ఉంటారు కాబట్టి వీళ్ళకి అమృత మృత్యుంజయ పాశుపత హోమం కనుక చేసుకోగలిగితే చాలా చక్కగా బాగుంటుంది. అట్లీస్ట్ అమృత మృత్యుంజయ మనకి మృత్యుంజయ మంత్రాన్ని మనం ధ్యానం చేసుకోగలిగిన రెండు లైన్లు ఉంటుందండి, దాన్ని జపం చేసుకోగలిగిన చాలా బాగుంటుంది. ఇంకా వీళ్ళకి బాగా ప్రాబ్లమ్స్ ఉన్నాయనుకుంటే మన్యు సూక్త పారాయణం చేసుకున్నా కానీ, లేదంటే మన్యు పాశుపత హోమం చేయించుకున్నా కానీ చాలా బాగుంటుంది మనం చెప్పుకోవాలి. సో వీటికి ఇంకా అంతకుమించి కాకుండా వీళ్ళకి ప్రతి అమావాస్యకి వీళ్ళు కనుక ఏకాదశి రుద్రాభిషేకం కనుక చేయించుకోగలిగితే చాలా బాగుంటుంది. మోస్ట్లీ శంకర మఠాలు కనుక మనం కనుక విజిట్ చేయగలిగితే శంకర మఠంలో చాలా అథెంటిక్గా బాగా చేస్తారండి. అక్కడ వాళ్ళ దగ్గర అమావాస్య రోజున కనుక ఏకాదశి రుద్రాభిషేకం చేయించుకుంటే కనుక వాళ్ళకి ఈ దేహానికి సంబంధించిన పీడలు, మరణానికి సంబంధించిన ఈ ఆలోచనలు రాకుండా ఎక్కడైనా మనకి యక్షరాక్షస దుష్ట పీడలు అన్న కనుక ఉంటే కనుక అది కనుక చదువుతూ ఉంటే వాళ్ళ దగ్గర అక్కడ అభిషేకం కనుక చేయించుకోగలిగితే చాలా బాగుంటుంది.
అలాగే అండి, మరి వృశ్చిక రాశి వారి యొక్క రెండు వేల ఇరవై ఐదు పూర్తి ఫలితాలను తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
చూసారు కదండి, మరి వృశ్చిక రాశి వారికి అయితే వాళ్ళు ఉన్నటువంటి అర్ధాష్టమ శని ఏదైతే ఉందో దాని నుంచి ఈ రెండు వేల ఇరవై ఐదులో అయితే బయటపడే అవకాశం ఉందండి. సో మరి మీకున్నటువంటి అర్ధాష్టమ శని పూర్తి అయిపోయి ఇప్పుడు మీకు మంచి టైం అయితే స్టార్ట్ అయింది అని చెప్తున్నారు. ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ వీళ్ళకి అన్ని మంచి జరిగే అవకాశమే ఉంది. చిన్న చిన్న హెల్త్ కేర్ కానీ ఇలాంటివి ఏవైనా తీసుకున్నట్లయితే కనుక చాలా బాగుంటుంది అని తెలియజేస్తున్నారు కదా. మరి వీరు ఇచ్చినటువంటి పరిహారాలు కూడా పాటించండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా మీరు సురేష్ బాబు గారితో మాట్లాడాలి అనుకున్నా కూడా స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్ కి కాల్ చేసి నేరుగా వీరు వారితో మాట్లాడొచ్చు. అదేవిధంగా ఈ వీడియో లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి అండ్ మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.